సత్యకుమార్ ఫైర్ అయ్యారు. రైతుల భూ హక్కులకు సమాధి రాళ్లు పెట్టిన విషయాన్ని మర్చిపోయావా జగన్ అని ఆయన ప్రశ్నించారు. సరిహద్దు రాళ్ల పేరుతో వందలాది కోట్లు దోచుకేలేదా అని అన్నారు. రాళ్లు, పాస్ పుస్తకాలపై తన ఫోటోలతో రైతులను భయభ్రాంతులకు గురి చేయలేదా అని అన్నారు. వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని పట్టి పీడించిన రాక్షసులెవరో ప్రజలకు తెలుసని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఇప్పుడు నేను లిస్టు చిట్టా చదవాలంటే చిత్రగుప్తుడి చిట్టా కన్నా ఎక్కువ అవుతుంది. వారు చేసిన దౌర్జన్యాలు, వారు చేసిన హత్యలు, వారి కార్యకర్తలు చేయించిన హత్యలు, లేదా ప్రేరేపించి వారు చేయించిన ఆత్మహత్యలు, ఇవన్నీ చెప్పాలంటే చాలా పెద్ద చిట్టా. సరే, మేము వాళ్ళతో పోల్చుకోవడంలే. మీ ఏదో కారణాల వల్ల, ఇతరత్ర కార్యక కుటుంబ కారణాల వల్ల జరిగితే దాన్ని ఈ రకంగా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు స్పష్టంగా ఉంది, ఆడ ఎవరో ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవను తీసుకొచ్చి రాజకీయాలకు అంటగట్టే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఇదే విధానాన్ని అవలంబించారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఆ విధంగానే వాళ్ళు అధికారంలోకి రాగలిగారు ప్రజలు మభ్యపెట్టి. కానీ ప్రజలు ఒకసారి చూసిన తర్వాత ఈ విధ్వంసకర మానసిక స్థితి ఉంటున్న వ్యక్తులు ఏ రకంగా మాట్లాడతారు, ఏ రకంగా వైషమ్యాలు పెంచుతారని ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి నమ్మే పరిస్థితి లేదు. పల్నాడు విషయంలో ఎటువంటి దాడులు రోడ్డు మీద పెట్టి జై జగన్ అని చెప్పి అంటావా అనవా అని చెప్పి గొంతుకు వచ్చిన సందర్భాలు చూసాం మనం. ఒక దళిత డ్రైవర్ని తీసుకెళ్ళి చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేసిన సంబంధాన్ని చూసాం. కేవలం మాస్కులు అడిగా అని చెప్పి ఒక డాక్టర్ని ఏ రకంగా హింసించి చంపారో మనం చూసాం. ఏదో అక్కని ఇది చేశారు, ఏడిపించారనో ఇంకోటో చెప్పి మాట్లాడితే నడి రోడ్డు మీద పెట్రోల్ వేసి కాల్చేసిన ఉదంతాన్ని ఉదేశ ఎవరైతే నిందితులు ఉన్నారో వారిని ఇదే పార్టీ వాళ్ళు కాపాడిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ పల్నాడు ఏరియాలో ఇటువంటి కొక్కొల్లలుగా జరిగాయి. రాయలసీమ ప్రాంతంలో ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని లేదు, కేవలం ఏదో కొన్ని రాయలసీమ ప్రాంతంలోనో పల్నాడు ప్రాంతంలోనే ఇట్లాంటి దౌర్జన్యకర వాతావరణం ఇస్తే జగన్ గారికి ఖచ్చితంగా ఇవ్వాల్సిన క్రెడిట్ ఏంటంటే ఇది పూర్తిగా రాష్ట్ర వ్యాప్తం చేశాడు. ఈ రకమైన ఈ విధ్వంసకర మనస్తత్వాన్ని ప్రతి కార్యకర్తలో జొప్పించే ప్రయత్నం చేశాడు. ఆయన అటువంటి అది ఏ నేపథ్యం నుంచి వచ్చాడో మనకు తెలుసు. ఆయన ఇటువంటి మాటలు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంటుంది. జగన్మోహన్.